నా జీవితంలో తెలియకుండానే చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అంటూ నిఖిల్ అయితే బాధపడుతూ ఉంటాడు గార్డెన్ ఏరియాలో. ఇక కిచెన్ వర్క్ చేయాలి తప్పదు అన్నట్లుగా అయితే కిచెన్లోకి వస్తాడు. ఇక కిచెన్ దగ్గరే హౌస్మేట్స్ అందరూ అయితే వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. యశ్విని కూడా కిచెన్ వర్కే కావడంతో నిఖిల్కి ఏదైనా సరే అవినాష్కి చెప్పి ఇండైరెక్ట్గా పనులన్నీ చేయించుకుంటూ ఉంటుంది. యశ్విని నిఖిల్ మొహం చూస్తున్నప్పటికీ కూడా నిఖిల్ అయితే మాత్రం మొహం చూడడానికి కూడా అసహ్యం పడుతూ ఉంటాడు. అయితే కిచెన్ వర్క్ అయితే చేయడానికి మొదలు పెడతాడు. నిఖిల్ అయితే ఇక్కడ తనలో తను మాట్లాడుకుంటూ ఉంటాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను, ఇలా జరిగిపోయింది ఏంటి నాతో అంటూ. యశ్విని అయితే మాత్రం ఏంటి నాతో ఇలా చేసేస్తాడు నిఖిల్ అన్నట్లుగా అయితే ఫేస్ పెడుతుంది. ఇక్కడ కాయగూరలు కోస్తున్నప్పుడు కూడా యశ్విని నిఖిల్ మొహం చూస్తూ ఉంటే నిఖిల్ మాత్రం తల దించుకునే ఉంటాడు. ఇక్కడ నిఖిల్ అయితే చాలా కుమిలిపోయాడు. పృథ్వీతో కూడా తన బాధ చెప్పుకుంటూ ఉంటాడు. ఒరే నువ్వేరా నాకు రియల్ ఫ్రెండ్, మిగతా వాళ్ళంతా కూడా గేమ్ కోసమే ఉన్నారని నేను రియలైజ్ అయ్యాను అంటూ నామినేషన్లో ఎలా అయినా హౌస్మేట్స్ అందరూ కూడా నిఖిల్ని టార్గెట్ చేసేసారు. ఇక ఆ దెబ్బతో నిఖిల్ అయితే కోలుకోవడం చాలా కష్టమే అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు యశ్విని మొహం చూస్తే ఎక్కడ ఏం జరుగుతుందో అంటూ కూడా భయపడిపోతున్నాడు. ఇక అదే విషయాన్ని అవినాష్ అయితే రోహిణి దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటాడు. ఓడి అమ్మ బిగ్ బాస్కి ఒక దండం రా బాబు, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు అంటూ.